విశాఖపట్నం విజయవాడ మధ్య వీలైనంత త్వరగా శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభించాలని కేంద్ర మంత్రి అశోక్‌గజపతిరాజు రైల్వే మంత్రి సురేష్ ప్రభుకు విజ్ఞప్తి చేశారు. గతంలో రైలు గురించి అడిగినప్పుడు మంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో ఆందోళనల సమయంలో నమోదైన కేసుల్లో హింస లేని వాటిని ఎత్తేయాలని కోరినట్లు తెలిపారు.
విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు క్యాపిటల్ అవుతుంది కనుక ఓ 4-4.5 గంటల్లో ప్రయాణం చేయించగలిగితే హెచ్చు ఉపయోగం. తెలంగాణ ఆంధ్ర యాజిటేషన్కి సంబంధించిన విషయం. ఆ యాజిటేషన్లో చాలా రాస్తా రోకులు, ట్రైన్ రోకులు, ఇవి అవి అయ్యి కేసులు ఇంకా ఉన్నాయి. ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ this that అని ఎందుకు ఇంకా దానివల్ల సుఖం ఏం లేదు. It's a settled issue, it's a political issue అని చెప్పున్నాం కనుక అవి కూడా ఒకసారి ఎగ్జామిన్ చేసి వైలెన్స్ లేని దగ్గర అంత విత్డ్రా చేయడం మంచిదని రిక్వెస్ట్ చేస్తాం.